పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో గురించి మీకు తెలియజేస్తాను. చాలామంది ప్రేక్షక మహాశయులు ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు, గురువుగారు మా పేరుతోటి బెట్టింగ్స్ కలిసి వస్తాయా, కొంత బెట్టింగ్స్ పెడదాం అనుకుంటున్నాను. ఐపీఎల్ ఇప్పుడు కూడా అలానే కాల్ చేసి అడిగారు. అలానే ప్రస్తుతం ఎలక్షన్ సమయం, చిన్న చితకా వాళ్ళు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి కొద్దీ ఎక్కడో ఒక చోట ఎంతో కొంత పెట్టి సంపాదించాలనే అత్యాశతో ముందుకు వెళ్తున్నారు. ఎప్పుడూ కూడా మనిషికి అత్యాశ అనేటటువంటిది పనికిరాదు. ఎవ్వరూ అయినా సరే అసలు బెట్టింగ్స్ జోలికి వెళ్ళటం అనేటటువంటిది ప్రమాదకరము. అది జీవితాన్ని, కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. తాత్కాలికంగా మనం ఒకరోజు డబ్బు సంపాదించుకున్నప్పటికీ దాని తద్వారా భవిష్యత్తులో దాని వలన తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. కాబట్టి ప్రేక్షక మహాశయులు ఎవరూ కూడా వాటి జోలికి వెళ్ళవద్దు. మనం చెప్తే అందరూ వింటారా అంటే ఖచ్చితంగా అందరూ వినరు. కనీసం నేను చేసేటటువంటి వీడియో ఒక్క కుటుంబాన్ని కాపాడినా దానికి నాకు ఆనందం కలుగుతుంది. అయినా సరే కొంతమంది వెళ్తూ ఉంటారు. అటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఏమిటి, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, చంద్రుడి యొక్క సంచారం ఏ విధంగా ఉంది, ఒకవేళ ఇట్లాంటివి ఏదైనా కనుక జరుగుతుంటే ఏ రాసుల వారికి ఇటువంటివి అనుకూలంగా ఉంటాయి, ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలియజేస్తాను. ఇప్పుడు చెప్తున్నటువంటివన్నీ కూడా కేవలం గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నటువంటివి మాత్రమే. మీ వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత జాతకాన్ని బేస్ చేసుకుని చెప్తున్నటువంటివి కావు. కేవలం గోచారాన్ని ఆధారంగా చేసుకొని ప్రిడిక్షన్స్, ఏ రాశి వారికి ఈ ఈ పర్టికులర్ డేస్లో ఒకటి రెండు మూడు నాలుగు ఈ తారీఖుల్లో వీరికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంటుంది, ఎవరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఇది కేవలం సమాచారం కోసం మాత్రమే. ఒకవేళ మీరు ఏదైనా సరే ఇంకా దాని గురించి డెప్త్గా తెలుసుకోవాలి అని కనుక అనుకుంటే ఖచ్చితంగా మీ వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చాలా అవసరం అవుతుంది. ఎందుకంటే గోచార రీత్యా బ్రహ్మాండంగా ఉంది. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక జరుగుతున్న మహర్దశలు కానీ, అంతర్దశలు కానీ, జన్మలగ్నంలో ఏర్పడినటువంటి అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు కానీ, లేదా వ్యయస్థానంలో ఉన్న గ్రహాలు కానీ చాలా శక్తివంతంగా కనుక ఉన్నట్లయితే అప్పుడు గోచారం కూడా పనిచేయకపోవచ్చు. అటువంటి సందర్భంలో విపరీతంగా నష్టపోవలసి వస్తుంది. కొంతమంది అయితే లక్షల లక్షలు అప్పులు తీసుకొచ్చి కూడా ఈ దురలవాట్లకు బానిస అవుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఒక మద్యపానం కన్నా, ఒక ధూమపానం కన్నా కూడా ఇవి అత్యంత ప్రమాదకరం. ఒక విపరీతంగా డ్రింకింగ్ హ్యాబిట్ కనుక ఉంటే ఆ వ్యక్తి ఒక్కరికే ప్రమాదం అవుతుంది. ఇటువంటి బెట్టింగ్స్ పెట్టడం వల్ల కుటుంబాలు కుటుంబాలు రాత్రికి రాత్రికి రోడ్డు మీద వచ్చి పడుతున్నాయి. కుటుంబాలు కుటుంబాలు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు, కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు, నిన్నటిదాకా బ్రహ్మాండంగా ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా కాళ్ళను ఎగరేసుకుని తిరిగినటువంటి వాళ్ళు రాత్రికి రాత్రి అత్యాశతోటి గ్రహస్థితి బాగలేకపోవటం పోయినటువంటి కారణం చేత, లేదా రకరకాలైనటువంటి వ్యక్తుల యొక్క మాటలను నమ్మి మభ్యపడి, లేదా ఆ అంటే ఈజీ మనీ కోసం అలవాటు పడి ఈ విధంగా బెట్టింగ్స్ పెట్టడం వలన తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఎవ్వరూ కూడా వీటి జోలికి సాధ్యమైనంత వరకు వెళ్లకుండా ఉండాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. అయినా కూడా కొంతమంది వినరని చెప్పాను. అటువంటి వారి కోసం కొన్ని జాగ్రత్తలు, అసలు ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ రాశి వారికి అనుకూలము, ఏ రాశి వారికి ప్రతికూలం, అంటే గ్రహస్థితి ప్రకారం ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుందో తెలియజేస్తాను. మేషరాశి నుంచి మొదలు పెడతాను. మేషరాశి వారి నుంచి కనుక మొదలు పెడితే మేషరాశి వారికి మీ జన్మరాశిలో కుజుడున్నాడు. రెండవ స్థానంలో మనకు పంచగ్రహ కూటమి ఐదు ఆరు తారీఖుల్లో జరుగుతుంది. కానీ ఒకటి రెండు రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఈ ఎవరైతే బెట్టింగ్స్ కాస్తుంటారో వీళ్ళు తీవ్రంగా నష్టపోతారు, ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ వరకు వీరికి కొద్దిగా ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి. వృషభ రాశి వారికి కనుక తీసుకుంటే వీళ్ళకి పంచగ్రహ కూటమి ఈ జన్మరాశిలోనే ఏర్పడింది. పంచ అంటే ఐదు గ్రహాల యొక్క కలయిక ఐదు ఆరు తారీఖులో జరుగుతుంది. నాలుగు గ్రహాలైతే వీరికి గురుడు, రవి, బుధుడు, శుక్రుడు వృషభ రాశిలోనే ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ వరకు అత్యంత ప్రతికూలమైనటువంటి సమయం. నిజంగా చెప్పాలంటే వీరు పైకి అంత భ్రమలో పడిపోతూ ఉంటారు, తద్వారా ఇబ్బందులు పొందుతారు. వృషభ రాశి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళని తీసుకుంటే వీరికి కూడా కఠినమైనటువంటి సమయమే. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో నాలుగు గ్రహాలు సంచరిస్తుంటాయి. రవి, బుధుడు, గురుడు, శుక్రుడు నాలుగు గ్రహాలు సంచరిస్తుంటాయి. వ్యయస్థానం, పైగా ఆల్రెడీ చతుర్థంలో కేతువు, దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావంతో మిథున రాశి వారు ఇప్పటికే పడుతూ లేస్తూ రకరకాల సమస్యలు పడుతూ ఉన్నారు, ఎదుర్కొంటూ ఉన్నారు.
దాంతోపాటు ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం అయితే వీరికంటే వ్యతిరేకత ఉన్నప్పటికీ ఒక ట్వంటీ పర్సెంట్ అనుకూలత ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ ఉంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే అనుకూలత ఉంటుంది. అసలు మిథున రాశి వారు బెట్టింగ్స్ జోలికి వెళ్లకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. తరువాత కర్కాటక రాశి వారిని కనుక తీసుకుంటే పర్వాలేదు. కర్కాటక రాశి వారికి జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం తీసుకుంటే లాభస్థానంలో ఐదు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంటుంది. చంద్రుడు మీ రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు దశమ స్థానంలో ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశి వారికి కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారిని కనుక తీసుకుంటే ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ పొద్దున వరకు ఒకటి రెండు మూడు తారీఖులు అత్యంత ప్రతికూలమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో మీరు కనుక ఈ పనులు చేసినట్లయితే నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అలానే కన్యారాశి వారిని కనుక తీసుకుంటే కన్యారాశి వారికి కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ తేదీ వరకు కూడా కన్యారాశి వారికి బెట్టింగ్స్లో పాల్గొనేటటువంటి వారికి అనుకూలంగా లేదు, జాగ్రత్త. ఎవరెవరికి అనుకూలంగా ఉందని చెప్పుకున్నామంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిథున రాశి వారికి అని చెప్పుకున్నాము. కర్కాటక రాశి వారికి పర్వాలేదు అని చెప్పుకున్నాము. కన్యారాశి వారికి వచ్చేటప్పటికీ ప్రతికూలత కలుగుతుంది. ఎప్పటి వరకు అంటే ఒకటవ తేదీ రాత్రి నుంచి ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి ఒకటి నలభై నిమిషాల వరకు ఉండే సమయంలో పర్వాలేదు. కానీ రెండవ తేదీ రాత్రి అంటే తెల్లవారితే మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు వీరికి గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఫలితం మాత్రం అనుకూలంగా రాదు. కారణం ఏంటంటే మీకు అష్టమ స్థాన చంద్రదోషం ఏర్పడుతుంది. ఈ రోజులలో అంటే రెండు మూడు నాలుగు తారీఖులు కన్యారాశి వారికి కూడా కష్టాలు తప్పవు. ఎంతవరకు అనుకూలంగా ఉందంటే వీరికి ఒక థర్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంది, కానీ సెవెంటీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంది. తులారాశి వారైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో వీటి జోలికి వెళ్ళవద్దు. తులారాశి వారు కనుక వీటి జోలికి వెళ్ళినట్లయితే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. వృశ్చిక రాశి వారిని కనుక తీసుకుంటే వృశ్చిక రాశికి పర్వాలేదు. వృశ్చిక రాశి వారికి ఎందుకంటే సప్తమ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క కలయిక ఏర్పడుతుంది. చంద్రుడి యొక్క సంచారం పంచమ స్థానం నుంచి ప్రారంభమవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ తేదీ వరకు కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. నాలుగవ తేదీ వరకు అనుకూలంగా ఉంటుంది, కానీ ఐదవ తేదీ నుంచి వీరికి శత్రు సమస్యలు పెరుగుతాయి, భయాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుర్రాశి వారి కనుక అయితే ధనుర్రాశి వారికి ఏమాత్రము అనుకూలమైనటువంటి స్థితి కాదు. కాబట్టి ధనుర్రాశి వారు కూడా ముందుకు వెళ్ళవద్దు. ఇక మకరం, కుంభం, మీనం ఈ మూడు రాశులను కనుక పరిశీలిస్తే మకర రాశి వారికి దాదాపుగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి గ్రహస్థితి పూర్తి ఫేవరబుల్గా మారుతుంది. కుంభరాశి వారికి దాదాపుగా అనుకూలంగానే ఉంటుంది. మీనరాశి వారికి కూడా రెండవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు మీనరాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే ఏ రాశుల వారికి స్వల్పంగా అనుకూలంగా ఉంది అని కనుక మనం పరిశీలిస్తే వృషభ రాశి వారికి కొద్దిగా ఒక ట్వంటీ పర్సెంట్, కర్కాటక రాశి వారికి ఒక థర్టీ పర్సెంట్, అలానే కన్యా రాశి వారికి ఎక్కువగా బాగలేదని చెప్పుకున్నాము, వృశ్చిక రాశి వారికి పర్వాలేదు అని చెప్పుకున్నాము, ధనుర్రాశి వారు పూర్తిగా దాని జోలికి వెళ్ళవద్దని చెప్పుకున్నాము, మకరం, కుంభం, మీనం ఈ మూడు రాశుల వారికి పర్వాలేదు. ఒకవేళ మిగిలినటువంటి రాసుల్లో వాళ్ళు కనుక ఏదైనా చేస్తున్నట్లయితే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకోవటం మంచిది. ఇప్పుడు ఎవరెవరికైతే నేను బాగుందని చెప్పానో వాళ్ళు కూడా ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి ఏమవుతుంది, లక్ష లక్షల డబ్బులు పెడుతున్నప్పుడు ఒకసారి అసలు మన గ్రహస్థితి ఎలా ఉంది, ఏదైనా అనుకూలమా ప్రతికూలమా, ఎందుకంటే పోతే చాలా సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఎవరి దగ్గరైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి ఆస్ట్రాలజర్ని సంప్రదించి, స్వామి ఈ రోజు నా గ్రహస్థితి ఎలా ఉంది, అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, నేను ఏదైనా ఇబ్బందులు పడతానా, రాబోయేటటువంటి రెండు మూడు రోజులు నాకు ఏదైనా ఇబ్బందులు కలుగుతాయా, వారం రోజులు ఇబ్బందులు కలుగుతాయా, లేదా భవిష్యత్తు ఏమైనా అంధకారంగా మారబోతుందా, ఇటువంటివన్నీ తెలుసుకున్న తర్వాత అడుగులు ముందుకు వేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. శుభం.